నాది మొత్తం పదిహేడు తులాల బంగారు, పదిహేడు తులాల బంగారు గాను ఆరు లక్షల యాభై వేల రూపాయలు బ్యాంకులో లోన్ తీసుకోవడం జరిగింది. ఈ బంగారు తీసుకుని వాళ్ళు ప్రైవేట్ ఫైనాన్స్ పెట్టుకొని దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు వాడు ఎక్కువ తీసుకోవడం జరిగింది. మేము మా బంగారు డబ్బులు కడతామన్నా కూడా వాళ్ళు ఈ రోజు మాకు సహకరించడం లేదు బ్యాంక్ అధికారులు. పోలీసు వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు కూడా ఏదో ఒకటి చెప్పి బయటికి ఎస్కేప్ అవుతున్నారు.
బ్యాంక్ లో ఒక సంవత్సరం కింద గోల్డ్ పెట్టడం జరిగింది. నేను ఒక్కనే కాదు, మొత్తం ముప్పై మంది కస్టమర్స్ గోల్డ్ మిస్ అయ్యింది ఇక్కడ. మేము రెన్యువల్ కోసం అని వస్తే క్లోజింగ్ ఫామ్ మీద సంతకం పెట్టించుకొని కొంతమంది ఇక్కడ బ్యాంక్ లో ఉన్న ఎంప్లాయీస్ బంగారం తీసపోయి ప్రైవేట్ ఫైనాన్స్ లో పెట్టినారు, which is Keerthana finance. అక్కడ మొత్తం కోటి డెబ్బై లక్షలకు పెట్టుకున్నారు. మేము తీసుకున్న అమౌంట్ మీద ఎక్సెస్ అమౌంట్ తీసుకున్నారు వాళ్ళు. తులం మీద మేము నాలుగు వేలు పెడితే వాళ్ళు ఎనిమిది వేలు పెట్టుకోవడం, ఇట్లా పెట్టుకొని తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత వీళ్ళు ఐడెంటిఫై చేసి కస్టమర్లకు తెలియజేయకపోగా కంప్లైంట్ రైజ్ చేశారు ఆ క్యాండిడేట్ మీద. సతీష్ ఆ అబ్బాయి పేరు, జయరామ్ అని ఇద్దరు కలిసి చేశారు. దీంట్లో వాళ్ళు ఏమని చెప్తున్నారు, బ్యాంక్ వాళ్ళు కూడా దీంట్లో ఇంక్లూడ్ ఉన్నారు, బ్యాంక్ వాళ్ళతో కలిసి మేము చేసినాం ఫ్రాడ్ అంటున్నారు. బట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది మాత్రం వాళ్ళిద్దరి మీదనే. సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు రిమాండ్ తీసుకొని వాళ్ళతో కన్ఫెషన్ కూడా తీసుకున్నారు, వాళ్ళు ఒప్పుకున్నారు ఇష్యూని కూడా. బట్ ఇంతవరకు దాన్ని మేజిస్ట్రేట్ ముందర అసలు ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరగలేదు. తర్వాత బ్యాంకు దగ్గరికి వచ్చినాం. బ్యాంక్ వాళ్ళని అడిగితే మాకు తెలియదు, మీరు కోర్టును సంప్రదించండి, లేదంటే లాయర్ని అడగండి అంటున్నారు. బట్ గోల్డ్ పెట్టింది మేము బ్యాంకులో. దీంట్లో ఫ్రాడ్ లో ఇష్యూ అయిన బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా చాలా మంది ఉన్నారు. బట్ వీళ్ళని కూడా ఇంక్లూడ్ చేసి బయటకు లాగాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. బట్ ఇంతవరకు ఫైవ్ మంత్స్ అయింది సార్, ఏ ఏ ఇష్యూ కదలదు. ఎంతసేపు మా ముప్పై మందిని పట్టుకొని సిఐ గారు అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని చెప్తున్నాడు తప్ప బ్యాంక్ మీద ఎలాంటి ప్రెజర్ తీసుకురారు. అందుకని మేము బ్యాంక్ ముందు ఈ రోజు బంద్ చేయడం జరుగుతుంది. మా దయచేసి మా బంగారు మాకు ఇప్పించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
బి ఆలేరు రెండో నెలలో పెట్టినాం సార్ పది తులాలు. పది తులాలు పెట్టి మళ్ళా నెలకే కానీ మేము విడిపించుకుంటామంటే లేదు సార్ అది ఇది అని చెప్పి మళ్ళీ ఇడిపించుకుందరులే అని చెప్పి ఇడిపి ఈలే. మళ్ళీ ఇడిపించుకుందామని వస్తే వాళ్ళు లేదని చెప్పి ఆ ఆడ కేసు పెట్టినాం, ఈడ కేసు పెట్టినాం, ఆ లాయర్ దగ్గర కూడా ఇక్కడికి కూడా అటు. మేము ఇక్కడికి వచ్చి అడిగాక వస్తానే పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తారు సార్. మేనేజర్ పోలీసు వాళ్ళు వచ్చేది ఏదో ఒకటి చెప్పేది, మమ్మల్ని తీసిపోయి స్టేషన్లో సంతకాడ దాకా పెట్టుకొని పంపిస్తాను. వీటికి వస్తానే మమ్మల్ని ఏమి అడగనీయకుండా బయటికి పోరంటారు సార్. మేము ఎవరిని అడగాలి సార్? ఇప్పుడు మా మా అమ్మాయి మా పాప బంగారు తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాను. మా పాప ఇప్పుడు కానే కావాలంటుంది. నెలకి ఇస్తామన్నాడు సార్ సిఐ సార్. నెలకి ఇస్తామని ఈ పొద్దు వరకు ఏ రెస్పాన్స్ లేదు. మేము వీడికి వస్తే అప్పుడే వీటికి వస్తుంది. వీడికి వచ్చి ఉండండి అమ్మా నేను చెప్తాను కోర్టులో ఉంది అంటారు. కోర్టులో ఉంటే మా పాప ఆడ మందు తాగే స్టేజ్కి వచ్చింది. మేము ఏం చేయాలి సార్? మా అల్లుడు బంగారు తెస్తే ఉండు లేకుంటే లేదంటున్నాడు. మేము ఏం చేయాలో ఎవరి మీద పడి మొత్తుకోవాలి సార్? ఇక్కడ పెట్టినాం బంగారు, మేము డబ్బులు కడతాం, మా బంగారు మాకు ఇచ్చేకేం సార్? కోర్టులో ఉంది, ఈ బ్యాంక్ లో పెట్టినాం సార్, పది తులాలు పెట్టినాం సార్, నాలుగు లక్షలు పెట్టినాం సార్.